Hi everyone, welcome back to my channel. It's my beautiful world. ఈ వీడియోలో దాదరాకు ఫ్రైని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దాదరాకు అనే పేరు కొత్తగా ఉంది కదా, బ్రహ్మంగారి మఠం సరౌండింగ్స్లో ఉన్నవారు మాత్రమే విని ఉంటారు. దాదరాకు అనే పేరు విన్నా, ఫ్రైని తిన్నా కామెంట్ చేయండి. దాదరాకు ఫ్రై కోసం ఫస్ట్ ఓ బౌల్ తీసుకుని అందులో 1 టీ గ్లాస్ కందిపప్పును వేసి కొన్ని వాటర్ కూడా వేసి నీట్గా వాష్ చేసుకుని ఆ వాటర్ వంచేసి కందిపప్పుని సపరేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. మనం ఏ ఆకుకూరను ప్రిపేర్ చేసుకున్నా సరే మన శరీరానికి ప్రోటీన్ అవసరం కాబట్టి ఖచ్చితంగా కందిపప్పును యాడ్ చేసుకుని ఆకుకూరను వండుకోండి. ఇదేనండి దాదరాకు. ఈ దాదరాకు బ్రహ్మంగారి మఠం ఈశ్వరీదేవి గుహ చుట్టూ ఉన్న కొండలలో మాత్రమే దొరుకుతుంది. పచ్చి ఆకును తెచ్చుకుని నీడలో ఆరబెట్టుకుంటే సంవత్సరం మొత్తం నిల్వ ఉంటుంది. కొంచెం దాదరాకును తీసుకుని నీళ్ళలో నీట్గా శుభ్రం చేసుకుని ఒక కుక్కర్లో వేసుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా వాష్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా కందిపప్పు, ఆ కందిపప్పును కూడా యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ కల్లుప్పును వేసుకోవాలి. ఇందులో హాఫ్ లీటర్ నుంచి 1 లీటర్ వరకు వాటర్ని యాడ్ చేసి కుక్కర్కి మూత పెట్టుకుని ఉడికించుకోవాలి. 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే దాదరాకు కందిపప్పు రెండు ఉడికిపోతాయి. కందిపప్పు మెత్తగా ఉడకనవసరం లేదు. వేలితో నొక్కి చూస్తే బ్రేక్ అవ్వాలి. అలా ఉంటే రెడీ అయిపోయినట్టే. చూడండి, ఆకు కూడా బాగా ఉడికిపోయింది. ఆ తర్వాత రంధ్రాలు ఉన్నటువంటి ఒక గిన్నెను తీసుకుని మనం ఉడికించి పక్కన పెట్టుకున్న దాదరాకు కందిపప్పును వేసి వడపోసుకోవాలి. ఈ ఆకులో పసరు ఉండటం వలన కొంచెం చేదుగా ఉంటుంది కాబట్టి పైనుంచి వాటర్ వేసుకుని చేత్తో గట్టిగా ప్రెస్ చేసి అందులో ఉన్న వాటర్ మొత్తం పోయిన తర్వాత పిండి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆకును మొత్తం పిండి పక్కన పెట్టుకోవాలి. ఈ దాదరాకు ఆరోగ్యానికి చాలా మంచిది. BP, sugar, thyroid, PCOD, digestion problem ఇలా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళైనా సరే అందరూ తినొచ్చు. మనం పిండుకున్న ఆకును మొత్తం వీడియోలో చూపిస్తున్న విధంగా విడివిడిగా చేసుకోవాలి. మనం దాదరాకు కందిపప్పుని వడపోసుకుంటే వాటర్ వచ్చాయి కదా, ఆ వాటర్ని చిన్నపిల్లలకి తాపితే ఫ్రీగా మోషన్ అవుతుంది. పొట్టలో నులి పురుగులు ఉన్న వాళ్ళకి చాలా మంచిది. ఈ ఆకులకి మనం పప్పుల పొడిని ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ 100 గ్రామ్స్ ఎండు కొబ్బరిని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఆ తర్వాత 50 గ్రామ్స్ పప్పులను వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. వీటన్నింటిని మెత్తని పౌడర్లో మిక్సీ చేసుకున్న తర్వాత 10 వెల్లుల్లిని వేసుకుని వాటిని కూడా మిక్సీ చేసుకోవాలి బరకగా. ఈ పౌడర్ని స్టోర్ చేసుకుని 2 నుంచి 3 వారాలు వాడుకోవచ్చు. ఈ పప్పుల పొడిని అన్ని ఫ్రైలలోకి వాడుకోవచ్చు, ఫ్రిడ్జ్లో పెట్టనవసరం లేదు. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకుని అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి తిరువాత గింజలు వేసుకోవాలి. ఆ తిరువాత గింజలు బాగా ఫ్రై అయిన తర్వాత ఓ 10 నుంచి 12 వెల్లుల్లి రెబ్బలను తీసుకుని కచ్చపచ్చగా దంచి వేసుకోవాలి. ఒక పెద్ద ఆనియన్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఆనియన్ వెల్లుల్లి కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 ఎండుమిరపకాయలను వేసుకోవాలి.
ఈ తర్వాత మొత్తం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా వడపోసి పక్కన పెట్టుకున్నాం కదా దాదరాకుని, వాటర్ మొత్తం పిండేసుకుని ఆ ఆకును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ముందుగా మనం దాదరాకులో వాటర్ వేసి పిండుకున్నాం కదా, అందులో ఉన్న ఉప్పు మొత్తం పోయి ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకుని హాఫ్ టీ స్పూన్ నుంచి 1 టీ స్పూన్ వరకు మళ్ళీ ఉప్పును యాడ్ చేసుకుని కలుపుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి ఆకులో ఉన్న తడి మొత్తం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తడి మొత్తం పోయేంత వరకు కలుపుకున్న తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా పప్పుల పొడిని, ఆ పప్పుల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ పప్పుల పొడి దాదరాకు మొత్తానికి బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. ఇంతేనండి, టేస్టీ దాదరాకు రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please do like, share and subscribe my channel for more videos. Thank you for watching.